Hi, good evening everyone. ఇది చూసారా, మార్నింగ్ తాటి పండు నా పైన పడపోతే తీసుకొచ్చాను కదా, దాన్ని నేను మీ అందరికీ కూడా చూపించాను. మార్నింగ్ నుంచి టైం లేక దీన్ని ఇలా వదిలేశాను. మెత్తగా అయిపోయిందని చెప్పాను కదా. లోపల ఇగో కట్ చేస్తే ఇలా వస్తుందండి. చాకు పెట్టి కట్ చేస్తే ఇలా దేనికది స్మెల్ మాత్రం అసలు సూపర్గా ఉంది. పనసపండు ఒలుస్తూ ఉంటే స్మెల్ చూడండి. పనసపండు బాగా మాగిన పనసపండు కట్ చేస్తే ఎలా ఉంటుంది, అలాగే బాగా మాగిన మామిడి పండు కట్ చేస్తే ఎలా ఉంటుంది, అలా ఇది ఒక డిఫరెంట్ స్మెల్ అన్నమాట. కానీ గుడ్ స్మెల్ బాగుంది. ఒక మంచి ఫ్రూట్ ఎలాంటి స్మెల్ ఉంటుందో అలా స్మెల్ నాకైతే బాగుంది చూడటానికి. ఇలా కొబ్బరి బోండానికి కనుక ఎలా వస్తుందో అలా అనిపిస్తుంది ఇదంతా. ఇది దీన్ని ఏదో చేస్తారట ఐటమ్ వంట, అది నేను కనుక్కుంటానన్నమాట. ఏం చేస్తారన్నది నాకు అంత ఐడియా లేదు, కానీ ఏదో చేస్తారని చెప్పారు. దీన్ని ట్రై చేస్తాను ఏం చేయటమా అని చెప్పి ముందు కట్ చేశాను. అసలు తినటానికి ఏమన్నా పనికి వస్తుందా అని చెప్పేసేసి. ఇదే మనకి పచ్చిగా ఉన్నప్పుడు తాటి ముంజలు తింటాం. చూసారా, మూడు వైపులా దీనికి కూడా అలాగే కనుపులు ఉన్నాయి. ఇంకో మూడు లోపలు ఉన్నాయి, ఇక్కడ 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 మూడు వైపులా ఉన్నాయి. పండింది కాబట్టి దీన్ని పండులాగా పట్టుకుంటే మెత్తగా ఇప్పుడు చూసారా జ్యూస్ లాగా కూడా వస్తుంది. ఇది జ్యూస్ లాగా కూడా వస్తుంది కట్ చేస్తుంటే, మెత్తగా నొక్కుతుంటే టేస్ట్ కూడా బాగుంది. అదండి ఈరోజు తాటిపండు వాకింగ్కి వెళితే దొరికిన ఈ తాటిపండు తాలూకు స్టోరీ. ఇవాళ మార్నింగ్ ఈవినింగ్ కూడా దీంతోనే నాకు అంటే వెరైటీగా అనిపించింది అనమాట. ఈ పండు దొరకటం, దీన్ని ఇలా కట్ చేయడం, ఈ స్మెల్ ఇది తీయడం, ఇదంతా కూడా నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది. మనకి ఎప్పుడు దొరకవు కదా. దీనిపైన ఇదిగో ఫస్ట్ ఇది తీసాను అనమాట. ఇలా పెట్టుంది, మార్నింగ్ చూసే ఉంటారు మీరు. దీన్ని ఇలా తీసాను, ఫస్ట్ తీస్తే అలా వచ్చేసింది. ఇంకా చాక్ పెట్టి ఇలా కట్ చేస్తే వచ్చేసింది అనమాట. అది విషయం. దీన్ని ఇంకా తీయాలి అంటే మరి ఏం చేయాలనేది కనుక్కుంటాను నేను. నా ఫ్రెండ్ ఉన్నారు, ఫ్రెండ్ని కనుక్కుని ఏం చేశానో మీకు తర్వాత చెప్తా. ఓకేనా? ఓకే అండి, బాయ్ now.